నేను చాలా రోజుల కిందట ఒక మాట చెప్పాను, మీకు గుర్తున్నదో లేదో. Everything ever said by intelligent people of any nation is not nonsense. గుర్తుందా? ఏ జాతిలో పుట్టిన మేధావులైనా, వేదాంత పండితులైనా, ఎవరైనా చెప్పిన ఏ మాట అయినా అది నాన్ సెన్స్ కాదు, అది పిచ్చివాగుడు, పిచ్చి ప్రేలాపన కాదు. ప్రాపర్లీ ప్లేస్డ్ అండ్ ఎక్స్ప్లెయిన్డ్, సరిగా మనం దాన్ని సరైన స్థానములో ఉంచి ఆలోచిస్తే, ఒక సిస్టమ్ ఆఫ్ ఐడియాలజీ తయారు చేసుకుంటే, everything ever said by intelligent people of all the nations becomes meaningful. అన్ని దేశాలలోని ప్రజలు మహామేధావులు చెప్పిన మాటలన్నీ కూడా సరిగా సరైన స్థానములో ఉంచి సరిగా వ్యాఖ్యానించినప్పుడు వాళ్ళు చెప్పిన మాటలన్నీ అర్థవంతమవుతాయి.